ఎక్కట్లేదా? ఎక్కువ.
ఓరి నీకెందుకు రా ఛార్జింగ్ 52 ఉంటే?
కోలాటం దాత బండ్లమూడి వెంకటరాజు గారు, జడ్పీటీసీ బేస్తవారపేట వారి చేతుల మీదుగా ఎద్దుల యజమానులకు
లవర్ ఫోన్ చేస్తుంది.
లవర్ ఫోన్ చేస్తుందంట.
సన్మానం జరుగుతుంది.
నేను చిన్నగానా సన్నగానా
కమిటీ సభ్యులందరూ ఇక్కడ కావాల్సిందిగా కోరుతున్నాం.
తగ్గినవరా?
వీడియో తీపోగా. ఏ జుమ్ జుంగట్టు జుంగట్టు.
ఏమి
ఈ మధ్య అట పోయిందానా?
ఎదారు ఎక్కువైందే.
ఎడారే పాడా, ముందు ఫుడ్ కష్టం,
ఇక్కడ లవర్ నిడిచి పెట్టిపోతున్నా ఊరికని.
ఫుడ్ దొరకడం కష్టం.
ఆహా, రూమ్ దొరికితే ఇంకా ఆటోమేటిక్ ఏమేమి తీసుకుని అక్కడ పెట్టుకుంటాడు.
మేము మొన్న యాడికి పోయినా మొన్న పెళ్ళికి.
ఎవరు
స్టేటస్ పెట్టినా యాడికి యాడికి తెలుసా నీకు? తాడిపత్రి పక్కనే 15 కిలోమీటర్లు.
ఎప్పుడు వచ్చినావు?
నేను మొన్న స్టేటస్ పెట్టినా రా.
కావాలి బండ్లు గారు
నువ్వు ఈడన్నావు అప్పుడు.
ఈ జత యజమానికి సత్కరించాల్సిందిగా జడ్పీటీసీ గౌరవ వెంకటరాజు గారిని ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క మెమెంటో అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నేను తీసిన వీడియో నేను తీసిన సన్న మొగోళ్ళు కాదు.
ఎప్పుడు కానీ పెద్దయినా వెంకటరాజు గారు చూడాలి. YouTube channel Hari Ongole bulls, TMK Ongole bulls.
మీరే
Krishna
నాదే జాన్.
ఈ దర్గా ఛానల్
ఇబ్బంది లేదులే. మీదే వీడు.
ఓకేనండి, thank you thank you. సమయం 10 నిమిషంలో టీం సభ్యులు 6 మంది, 3 చెల్లాకొలలు.
ఏ మురళీగాడు వచ్చాడు ఈరోజు? ఏ జమలు మడిగా
నీకే తెలియాలా, అంతలాగా తిరుగుతావు కాబట్టి.
జమలు మడిగాలే మురళీగాడు వచ్చి వాడే బాగా.
ఈ ఆ నుంచి యాంకర్ నువ్వు
ఆయన కొత్తపల్లి అయినాయా? కొత్తపేట అయినా?
నంద్యాల.
నంద్యాలకెళ్ళి కాదురా ఆయనది. యాంకర్ ఆడ ఈ కొత్తపల్లె.
ఏం కదా చూస్తున్నా కానీ ఇప్పుడు కానిస్తున్నావు.
ఒరే
రంగరామరెడ్డి యాంకర్ కాదు, ఎవరి అంటే
ఓ
ఉండాలి.
ఈ టెంపర్ మీద ఉన్నాయో
కే హేమలతారెడ్డి బుల్స్, కె హేమలతారెడ్డి గారు పాటలు. జాగ్రత్త మురళి. ఆహా,
డ్రైవర్ మురళి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
బయటి వాళ్ళ బయటి వాళ్ళ బయటి వాళ్ళ బయటి.
కె హేమలతారెడ్డి బుల్స్, కె హేమలతారెడ్డి గారు
తీసుకో.
మురళి డ్రైవరు. వీళ్ళు జనాలు పోతారని లేకపోతే ఏం లేదు.
లైన్ పూర్తిగా. ఆహా, ఓకే.
మురళి ముందు భూపాల్ రెడ్డి తోలుతాడు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కె హేమలతారెడ్డి బుల్స్, కె హేమలతారెడ్డి గారు, పాలేరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహా! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, లైన్ పూర్తిగా. ఓకే. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె హేమలతారెడ్డి గారు, పాలేరు. ఆహా! కేక! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేవలం మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మహేష్ అన్న యాడి ఎప్పుడు దాకా కమిటీ మెంబర్ వేణు.
లైన్ పూర్తిగా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కె హేమలతారెడ్డి బోల్స్, కె హేమలతారెడ్డి గారు పాలేరు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అవుతుంది.
ఆహా! ఆ తదుపరి వారు బయలుదేరి రావాలి. ఎస్కే పెద్ద మీరు రావాలి. బొల్లుపల్లెవారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. బొల్లుపల్లెవారు. ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. కొద్ది బాగుంటుంది. ఓకే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కె హేమలతారెడ్డి గారు పాలేరు. లైన్ తీసుకోవాలి కమిటీ వారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కె హేమలతారెడ్డి గారు. ఆహా! కేకా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
అన్నా
ఆహా! రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, క్రమశిక్షణ పాటించాలి. లైన్ పూర్తిగా టచ్ చేయాలి.
బాగా పనిచేస్తుంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో మొదటి స్థానానికి 10వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకా! 12వ రౌండ్, 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 11వ రౌండ్లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, సమయం 2 నిమిషాలు. కేకా కేకా. లైన్ పూర్తిగా టచ్ కావాలి, పూర్తిగా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు రెండవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 200, అటు చివరికి వెళ్ళి తిరిగి 206 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం ఒక్క నిమిషము. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో 206 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 206 అడుగులు లాగితే రెండవ స్థానం. ఈ రౌండ్ లో 206 అడుగులు లాగాలి. 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఈ రౌండ్ లో 206 అడుగులు లాగాలి. ఈ రౌండ్ లో 206 అడుగులు. 20, 20. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 10 పూర్తిగా 5.
తదుపరి కాడి రెడీగా ఉండాలి. దాని వెనక కాడి పూజ చేసుకుంటూ రెడీగా ఉండాలి.
జత లాగిన దూరము 14 రౌండ్లు పూర్తి చేసుకునగా 2500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రేటు.
ఎస్కే.